హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే నేను కిరాణా షాప్కి అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మైదా పిండి, గోధుమ పిండి కాకుండా పూరీ పిండి పూరీ పిండి అని అయితే అంటున్నారు. అది ఏంటా అని చెప్పి నేను కూడా ఒక పావు కేజీ అయితే తీసుకొచ్చానమాట. కలిపి చూద్దాం. నిజంగా డిఫరెంట్గా ఉంది. మైదా పిండిలా లేదు, గోధుమ పిండిలా లేదు, జుర్రును జారుతూ డిఫరెంట్గా అయితే ఉంది. సో అదైతే కలిపేసేసి కొంచెం పూరి అయితే టేస్ట్ ట్రై చేద్దామని పొటాటో కర్రీ అయితే బంగాళదుంప అయితే కోసుకుని కూరకైతే నేను పొయ్యి మీద వేసాను అనమాట. పిండి అయితే కలుపుకుంటూ ఉన్నా. కలిపేటప్పుడు అంతా కూడా ఎలా ఉంది డిఫరెంట్ అని చేంజెస్ గమనించుకుంటూ కలుపుతూ అయితే ఉన్నాను. నాకైతే మైదా పిండి కలిపిన ఫీల్ అయితేనే వచ్చింది రావటం అయితే. ఫైనల్గా పిండి అయితే పక్కన పెట్టుకుని టేస్ట్ ఎలా ఉందని చెప్పి కొంచెం తీసుకుని నోట్లో అయితే పెట్టుకుని చూస్తున్నాను అనమాట. నాకేం అర్థం కాలేదు, మైదా పిండిలానే అనిపిస్తుంది, ఏంటి డిఫరెంట్ అని అయితే అనుకున్నా. బట్ సంథింగ్ దాంట్లో ఏదో యాడ్ చేశారు. ఎప్పుడైతే ఇలా మీరు ఎప్పుడన్నా ఎవరైనా ఉంటే కనుక నాకు కామెంట్ అయితే చేయండి. సో ఫైనల్గా పూరి అయితే చేస్తున్నాను అనమాట. చేసినంతసేపు తిన్నంతసేపు అంతా కూడా ఇది ఎలా వచ్చింది, ఏం కలిపారు దీంట్లో అన్న ఆలోచన తప్ప వేరేది లేదు. మనం మైదా పిండి కొంచెం కాలిస్తే కనీసం పూరి ఎరుపు వస్తుంది. ఇది మనం ఎంతసేపు ఫ్రై చేసినా అసలు రెడ్ కలర్ అనేది మాత్రం అస్సలు రావట్లేదు అనమాట. ఆ వైట్ కలర్లోనే ఉంది ప్యూర్గా. ఓన్లీ హోటల్స్ వాళ్ళు అయితే యూస్ చేస్తారు, ఇళ్లల్లో చాలా తక్కువ, ఎవరికి తెలియదు అన్నమాట అయితే అన్నారు. ఓ అవునా అని అయితే అనుకున్నాను. ఫైనల్గా హడావుడి హడావుడిగా రెండు ముక్కలు అయితే తీసుకుని టేస్ట్ అయితే చూస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే ఓకే, మనం మైదా పిండితో పూరీ చేసుకుంటే ఎలా ఉందో అదే టైప్లో అయితే అనిపించింది. ఓకే, బెటర్ అయితే అనుకున్నాను, బాగానే ఉందని అనుకున్నా. కానీ డిఫరెంట్ ఏంటనేది నాకు అర్థం కాలే. మీకు ఎవరికైనా ఈ పూరీ పిండి డిఫరెంట్ తెలిస్తే మీరైతే నాకు కామెంట్ చేయండి. Please watch it. Thank you. Subscribe.